హలో హాయ్ అండి. ఈరోజు నేను మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే కొత్త వంటకం అన్నాను, నాకు రాదండి. ఉల్లికాడలు టమాటీ వీటితోని చాలా అద్భుతంగా ఒక వంట మా అత్తయ్య గారు చేస్తారు. నాకు చాలా ఇష్టం, కానీ వండటం రాదు. ఈరోజు నేనేమన్నానంటే మా అత్తయ్య గారికి, నువ్వు చెప్పు నేను వండుతాను అన్నాను. మా అత్తయ్య గారు ఏమన్నారంటే, సరేని నేను చెప్తాను అలా చెయ్యి అన్నారు. స్టార్టింగ్ ఏం చేశానంటే ఎక్కువ నూనె పోసాను, అంతెందుకమ్మా అన్నారు, తీసేశారు. అది నేను తీయలేదు కానండి. ఇగో స్టార్టింగ్ బాప ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఆవాలు.
అత్తయ్య అని మరి బాప్ప అని అనుకోకండి, మాకు మేనత్త, నాకు బాప్ప అనడం అలవాటు, అందుకే బాప్ప అంటున్నాను.
ఆవాలు, కొంచెం జీలకర్ర వేయి.
ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు ఏమైనా వేయాలేటి?
ఇప్పుడు మినపప్పు కొంచెం వేయి.
వేయాలా? ఇక్కడ వండగా తీసి అలాగే అలాగే
కొంచెం చాలు.
అలాగే.
ఇప్పుడు ఆ పోపులు వేయి, ఆ ఉల్లిపాయలు అవి వేయి.
ఏమండి, మొదటిసారి మా అత్తయ్య వీడియోలోకి వచ్చిందండి. బాప అందరికీ ఒకసారి హాయ్ చెప్పు. మా అత్తయ్య గారు నవ్వారు, అదే పెద్ద హాయ్ అండి.
అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేయి.
కొంచెం వేగాక వేయాలా బాప?
కొంచెం వేగిన తర్వాత టమాటా అది ఆగింది.
అల్లం తెల్లుల్లి పేస్టు
కాదు, నీకు పెళ్ళైనప్పటికీ ఏ వంట రాదు కదా. ఈరోజు ఇన్ని వంటలు నేర్పించేస్తున్నావు అంటే ఎలా నేర్చుకున్నావు చెప్పు?
మా అత్తయ్య ద్వారానే.
ఆ.
ఇందులోనే అసలు నేను ఫస్ట్లోనే ఎలా వండినా అమ్మ చాలా బాగుంది, కాకపోతే తినేసి అంత అయిపోయిందో లాస్ట్లో ఏమనేవారంటే ఇందులో కొంచెం ఉప్పు, ఇందులో కొంచెం ఇది ఏగలేదు అనేవారు, అంతే తప్ప తినకుండా అనేవారు కాదండి,
అందుకే వంట రాదని చెప్పరు.
అని చెప్పేవారు కాదు. అలా అలా ఓహో అంత బాగో.
టమాటాలు వేయి.
ఆ తర్వాత నేను తింటాను కదండి, తిన్న తర్వాత ఓహో ఇంత చండాలంగా ఉన్నాయి వీళ్ళు అడ్జస్ట్ అయ్యారంటే నేను నేర్చుకోవాలని చెప్పి నేర్చుకున్నాను. మా అత్తయ్య గారికి చాలా ఓపిక అండి. మేము ముగ్గురం కోడళ్ళం, నాదే కాదు మిగతా ఇద్దరిని అడిగినా కూడా మీకు ఇదే ఆన్సర్ వస్తుంది. వాళ్ళని కూడా ఏదో ఒక రోజు మీకు పరిచయం చేస్తాను. ఇగోటి నేను టమాటా వేసి అన్నారు, వేసేసాను. ప్రాసెస్ గురించి కూడా చెప్పాలి కదా, వేసాను. బాప ఇప్పుడు ఏమైనా వేయాలి? ఉప్పు ఉప్పు కొంచెం వేస్తే నలుగుతుంది అంటారు కదా, వద్దా?
ఇప్పుడు పేస్ట్ వేయి కొంచెం.
పేస్ట్ వేయాలి, అల్లం తెల్ల పేస్టా? మీకు ఇప్పుడు అల్లం తెల్ల పేస్ట్ మీకు తెలుసు కదండి, నేను స్టోరేజ్ చేస్తానని, అదే వేసేస్తున్నాను. బాప సరిపోద్దా? ఒకసారి చూడు, ఇంకొంచెం వేయాలా?
చాలు చాలు
ఇది వేయాలా?
చాలు. ఇంకా బాగా బాగా కలపాలి.
బాపా నాకు డౌటు, బాపా నాకు డౌట్, నాకు నువ్వు చెప్తున్నావు సరే, మరి నీకెవరు చెప్పారు బాపా?
నాకు మా అత్త.
మా బాప మీ అత్త మాకు అమ్మమ్మ అవుతుంది అనుకో, కాకపోతే ముసలి అయిపోయిన తర్వాత నాకు బాగా తెలుసు కానీ వయసులో తెలియదు కదా. నీకు ఎంత శాంతంగా చెప్పేవారా మీ అత్తయ్య?
మా అత్త చాలా మంచిది.
అదే చూడండి, మనకి మన తరం ఎలా ఫాలో అయితే మన పిల్లలు అలానే ఉంటారు అంటారు కదా. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య చాలా మంచివారు, అంటే మా అమ్మమ్మ. మా అత్తయ్య మాకు మంచి వాళ్ళు, మా కోడలు కూడా మాకు మంచి వాళ్ళే వస్తారు అనమాట ఈ లెక్కను చూస్తే.
కడిగేసి కడిగి నీరు బాగా వడపెట్టినట్టుగా
ఇదిగోటండి కొంచెం వాటర్లోని కడిగాను, కొంచెం కొంచెం తీసేద్దాం. వడపట్టమన్నారు, ఇంకెలా దులిపేసేస్తాను.
అందులో
ఇదే మొదటి ఘట్టం నాకు, ఇదే మొదటిసారి ఎలా వస్తుందో. అంటే రాంది అంత సింపుల్గా ఉన్నది, మనకు తెలియంది ఎలా ఉంటుందంటే ప్రయోగంలానే ఉంటుంది.
పెట్టు.
ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉంది.
ఉప్పు పసుపు.
ఇంకొంచెం మగ్గల. ఇగోటండి వేయగానే ఉప్పు పసుపు వేసి వద్దన్నారు, కొంచెం మగ్గనిమ్మన్నారు అత్తయ్య. మూత పెడదాం, మగ్గుతుంది. బాపా ఈ కూర మగ్గేలోపు మన ఆడియన్స్కి బోర్ కొట్టకుండా, ఇదే కాకుండా ఇలాగ మాకు తెలియనివి ఏమైనా జనరేషన్ గ్యాప్ వంటలు ఉంటాయి, తినడానికి బాగుంటాయి కానీ మాకు తెలియవు. అలాంటి వంట ఏదైనా ఒకటి చెప్పు బాప, ఈసారి ట్రై చేద్దాం.
అది వంకాయ ఎండు చేప.
వంకాయ ఎండు చేప. ఆహా, మీలో ఎంతమందికి తెలుసా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది కూడా నేను ఖచ్చితంగా వండుతాను. ఎండు చేప అంటే సావళ్ళ బాప?
ఏదైనా పర్వాలేదు, ఎండు చేప వంకాయ.
మన దగ్గర సావళ్ళు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక రోజు ట్రై చేద్దాం.
మరి గుడ్లు ఎండు చేప.
ఓహో, గుడ్లు ఎండు చేప. ఆహా, నత్తళ్ళు వంకాయ చూసారండి.
నత్తలు వంకాయ.
నానమ్మ చాలా చాలా చక్కగా తినేది.
ఆహా,
మామూలు కాదు, బాగా తినేసి బీపీ ఎక్కువైపోయింది.
మళ్ళీ రొయ్యలు బెండకాయ పులుసు బాగుంటుంది.
రొయ్యలు బెండకాయ పులుసు. ఇదిగో ఇది మాత్రం నేను ఇదే మొదటిసారి విన్నాను, మధ్యలో రెండు విన్నాను, మొదటిది వినలేదు. ఇప్పుడు మా అత్తయ్య కలపమంటున్నారు, ఎందుకంటే మాట్లాడుకుంటే ఇదేమవుతుందని నాకు టెన్షను. బాపా మగ్గింది కదా.
ఇప్పుడు ఉప్పు పసుపు.
కానీ చాలా కలర్ఫుల్గా ఉంది.
ఉప్పు.
ఉప్పు బాపా ఉప్పు చూడు సరిపోద్ది.
ఒకటోసారి.
చాలు మరీ ఉప్పు ఎక్కువైపోతుంది.
మా ఆయన ఒక్కసారి రెండోసారి ఎందుకు అంటున్నారంటే నాకు ఏ పనైనా 3 సార్లు చేయడం అలవాటు అండి సెంటిమెంట్గా, ఆయన అందుకే అలాగ అంటున్నారు. మా బాబు అక్కడ అల్లరి బేవసం చేసేస్తున్నాడు. మా అత్తయ్య పాపం వంటలో ఉన్నారే కానీ నా కొడుకు ఏం చేస్తున్నాడని టెన్షన్లోనే ఉన్నారు. ఆడు పడుకున్నప్పుడే ఏదైనా చేయగలం కదండి, తెలిసి ఉన్నప్పుడు చేయలేము.
అవును, ఎందుకే అది ఎగిరా ఫ్రైయా లేకపోతే ఎలాగొండుతున్నారు?
బాప ఇదే డిగ్రే కదా మనకి
అది ఇగురు అంటే దగ్గరికి ముద్దగా ముద్ద కూర.
ముద్దకూర. ముద్దకూర చిన్నదండి, కొంచెం కిచెను అడ్జస్ట్గా ఉండదు నాకు. రెండు పక్కల రెండు పెట్టాను.
ఇప్పుడు కారం వేయాలి.
మరి కొంచెం.
సరిపోద్దా? ఇగో చూడండి, అదే నేనైతే మన ఆయన సేమ్ బెడ్ అంటారు, మా పాప అన్నీ కరెక్ట్గా వేస్తుంది.
చాలు చాలు.
అంటే మేము ఏదైనా చేస్తే బాగుంటుంది అంటారు కానండి, వీళ్ళు వేసేది కరెక్ట్ మెజర్మెంట్స్తో ఉంటుంది. అబ్బాయి అసలు ఇది తక్కువ ఇది ఎక్కువ అనడానికి ఉండదు, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఏదైనా పెద్దోళ్ళు అనుభవం ఆ లెక్క వేరు కదండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసి మగ్గనివ్వాలి పాప.
మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి కలిపి తగ్గించేసేది.
మామూలు అంచనా మీద వేస్తారు, ఇన్ని నీళ్ళని వేస్తారా?
కొంచెం అంచనా మీద వేసుకోవడం.
మా అంచనా మీద వేసుకోవడం అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే గ్లాసుకి 2, 3 అనేసి మనం అనుకుంటాం, మనకు తెలియదు కాబట్టి. వాళ్ళు ఏంటంటే ఏదైనా కంటితో చూసి దీనికి ఇంత సరిపోద్ది అంటే అది అలా సరిపోద్ది. ఇప్పటికీ మా పెద్ద అక్కయ్య అన్ని వంటలు చేస్తారు. మా పూజలు అయినప్పుడు అందరం కలిసి ఒక దగ్గర చేసుకుంటాం. చేసుకుంటే చాలా బాగా చేస్తారులేండి ఆవిడ. కానీ ఏదైనా చిన్న డౌట్ ఉన్నా ఏదున్నా కూడా ఇప్పటికీ పెద్ద వంట వచ్చేసరికి బాపా ఇది సరిపోద్దా అని అడుగుతారు. ఏదైనా పెద్దలు కదండి, అంతే.
ఇప్పుడు కొంచెం నీళ్ళు
ఇవి సరిపోతాయా? ఇగోటండి వాటర్ మా అత్త ఇచ్చారు, సరిపోతాయి అన్నారు. స్మెల్ భలే ఉందండి బాబు.
దగ్గర కలిపేసి
బాపా ఇవి కాడలు కదా కొంచెం కలుపుతారు.
అడుగు నుండి కలపాలి శుభ్రంగా నాలుగు పక్కల.
బాపా ఈ కాళ్ళు ఇవి నీళ్ళు కుడికిపోతాయా?
ఉడికిపోతాయి. దగ్గరికి అయిపోయిన తర్వాత ఆపేయడం.
ఆపేయడం. పెరుగు.
వావ్, కూర ఉడికిపోతుంది.
ఉప్పు చూడండి కొంచెం
ఉప్పు చూడమన్నారు. ఇలాంటివి ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా ముందు నేనే చేస్తానండి. ఇలాంటి పెద్ద పెద్ద పనులు ఏమైనా నేనే చేస్తాను. కానీ వండుతున్నది ముందు ఆడదే చేసి చూడకూడదట. ఏం చేస్తానండి, తినేస్తాను ముందు. పర్ఫెక్ట్, సూపర్గా ఉంది బుజ్జి, చాలా బాగుంది అవా, సూపర్.
ఉం?
హాయ్ అండి, కర్రీ అయితే అయిపోయింది, అదే మన కూర అయిపోయింది. ఇప్పుడు చూసారు ముద్ద కూర అంటే ఇగో ఇలా ఎగురు లేకుండా దగ్గరగా అవుతుంది. టమాటీ అగో చూడండి అంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు మా అత్తయ్యకి ఉప్పు చూడమంటాను ఎలా ఉందో. బాపా ఒకసారి
కొంచెం కొంచెం కలపగలరు.
నీ పాండిత్యమే నమ్మకం.
చూసారా, మా అత్తయ్యకి చాలా భయం ఉందండి.
బాగుంది, పర్వాలేదు, బాగుంది.
ఓకేనా అమ్మయ్యా, నేను మార్కులు కట్టాను.
పాస్.
ఇలా ఇలా మా అత్త కోడలను కూడా ఇంకా మంచి వచ్చే వీడియోల్లో నాకు తెలియని వంటలు, ఇప్పుడున్న జనరేషన్ కూడా తెలియని వంటలు మీకు పరిచయం చేయబోతున్నాం. ఇలానే ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.